వయోపరిమితి పెంచాలి, కొన్ని జిల్లాల్లో పోస్టులు పెంచాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష. దీని మీద
మెయిన్ సిలబస్ రిలీజ్ చేయమని.
మెయిన్ సిలబస్ మంత్రి గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి ఓ మాట సార్, తమరు
మంచిదే, మీరు చెప్పింది వాళ్ళు చెప్పింది కూడా ఒకటేగా. మీరు చెప్పినా వాళ్ళు చెప్పినా సిలబస్ రిలీజ్ చేయమంటున్నారు.
మంత్రి గారు ఒక మాట.
నోటిఫికేషన్ లేట్ అయినా మంత్రి గారు చెప్తారు, రిజెక్ట్ చేస్తారు. ఓకే ఓకే ఇప్పుడు తిరస్కరించిన తర్వాత సమాధానం ఎలా చెప్తారు? అలా కాదు, అలా కాదు. వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత మీరు ఏదో విషయాన్ని చెప్పారు, మంత్రి గారి దృష్టిలో ఉంది, ప్లీజ్ ప్లీజ్ ఎలా చేసినట్టు అవుతుంది తప్ప తిరస్కరించినట్టు అవుతుంది. మీరు వెళ్ళి తర్వాత మాట్లాడండి, మీరు సమస్య మీరు మాట్లాడండి, కావాలంటే మాట్లాడండి. I'm announce to the house that I have.